ఏ టింకల్, ఆ చిత్రగుప్తుడు ఇంకా రాలే కదా, ఏం చెప్తాడో ఏందో కానీ ఇవాళ మనకు పనులు బాగున్నాయి. ఆ మన గ్రామ పంచాయతీ పనులు బాగున్నాయి. ఆ ఇండ్లకు ముగ్గులు పోసేది ఉన్నది, ఆ మోరీలు ఉన్నాయి, ఆ మోరీలో సాఫ్ చేయాలి. ఆ పని ఈ పని బాగున్నాయి, అన్నీ నువ్వే చూసుకోవాలి. ఈ పనులు అయిపోయినాక మళ్ళొకటి నాకు నా ఇల్లుకు రంగులు గిట్లా వేసేది ఉన్నది, అవన్నీ చూసుకోవాలి ఇక.
సర్పంచ్ గారు, ఇంకా 10 చేనుల దొంగలు పడ్డరట. ఇంకా వచ్చి మనకు ఫిర్యాదు చేసిండు.
చేసిండా? సరే పిలిపి.
పిలిపిస్తా. ఇంకయ్యా.
వాళ్ళ దొంగతనం చేసిర్రు, పత్తి దొంగతనం చేసిర్రు.
అవునవును, దొంగలు ఎక్కడికి వెళ్ళి వచ్చారో వాళ్ళని దొరకబట్టాలి.
సర్పంచ్ గారు, సురేష్ నన్ను ఎల్లయ్యను నిందితులుగా చూపిస్తాడు ఇంకన్నా.
ఇంకా చూస్తా.
అవునవునవును, వాళ్ళిద్దరే.
ఏందా దొంగతనం చేసినా
సర్పంచ్ గారు, అయ్యో సర్పంచ్ గారు, నా తెల్ల బంగారం అంత ఎత్తుకపోయారు సర్పంచ్ గారు వాళ్ళిద్దరు. అయ్యో 6 నెలల నుంచి కష్టపడ్డా, తెల్లని దాకా పొద్దున్న దాకా కష్టపడ్డా సర్పంచ్ గారు, ఏదన్నా న్యాయం చేయండి సర్పంచ్ గారు.
ఈ రోజుల్లో కూడా పత్తి దొంగతనం చేస్తారా తెల్ల బంగారాన్ని? ఏమయ్యా సురేషు, ఎల్లయ్యా, ఈ దొంగతనం మీరే చేశారా? ఈ పని చేసింది మీరేనా? ఇలాంటి పనులు కూడా చేస్తారా మీరు?
సర్పంచ్ గారు, మేము ఇంత నీచానికి దిగజారలే. మేము పత్తి దొంగతనం చేసినామా?
మేము వ్యవసాయం చేసుకునేటోళ్ళమే, మేము దొంగతనం చేసేటోళ్ళం కాదు.
మేము వ్యవసాయం చేసుకుంటామా, మేము దొంగతనం చేయం. ఇంకా పత్తిని దొంగతనం చేస్తామా? ఇంకా పత్తిని దొంగతనం చేసే అంత
నీచానికి దిగజారలేం మేము.
మేము అసలు చేయలేదు, మేము రాలేదా?
మేము అస్సలే దొంగతనం చేయలేదు, మేము ఆడికి రాలేదు.
మాకు అసలు పత్తి అంటే ఎట్లుంటుందో తెలియదయా సర్పంచ్ గారు,
అది ఏ రకంగా ఉండేది కూడా తెలియదు, అది ఏ కలర్ ఉండేది కూడా మాకు తెలియదు.
మాకు తెలియదు, అసలే తెలియదు మాకు. ఈ ఊళ్ళే పత్తి పంట.
ఈ ఊళ్ళే పత్తి పంట కూడా వేస్తారా, మాకు తెలియనే తెలియదు అసలు.
అయ్యో సర్పంచ్ గారు, మా పొలంలో మొన్న రాత్రి అల్పిడి పడ్డది. వీళ్ళు మా పొలం గట్టు మీద వీళ్ళిద్దరు కనబడ్డారు, సురేషును ఎలే కనబడ్డారు సర్పంచ్ గారు. నేనే చూసిన ఖుద్దుగా, వాళ్ళ చేతుల పెద్ద సంచులలో పత్తి మొత్తం ఫుల్గా నింపుకొని ఉన్నారు సర్పంచ్ గారు. వీళ్ళు నేను వాళ్ళ మూతల గుడ్డలు కూడా కట్టుకోలేదు సర్పంచ్ గారు. నేను నాకు కొద్దిగా చూసిన సర్పంచ్ గారు వీళ్ళిద్దరిని.
ఏమన్నట్టున్నది సర్పంచ్ అవు, దొంగలను దొరకబట్టాలి సార్.
ఇది ఎక్కడ కదరా బాబు, మనం ఏం దొంగతనం చేయకుండా కానీ మన మీద దొంగతనం నేరం పెడతారు. ఇది ఎక్కడ కదరా బాబు అన్న, ఏం చేద్దామే?
సర్పంచ్ గారు, మా కోడికి రాత్రి పత్తిలో తిరిగే అలవాటు ఉన్నది, చేనులలో తిరిగే అలవాటు ఉన్నది. అది పొరపాటున అటు పోయిందని మేము పోతే ఆయనకు పొరపాటున మేము కనపడవచ్చు
మేము కోడిని వెంకలాడుకుంటాం, మేము పత్తి చేనులోకి పోయినాం. ఆ ఎంకన్నా ఒడ్డు మీద వచ్చి చూసిన వాళ్ళ మేమిద్దరం కనబడ్డాం. మమ్మల్ని దొంగలు అని అంటాడు.
అంటాడు.
మేము మా కోడి కోసం వెంకలాడుకోవడానికి పోయినాం, మేము దొంగతనం చేయలేదు.
మాకు ఏం తెలియదా, చేయలేదు.
సర్పంచ్ సాబు, ఆ సంచులలో కోళ్ళు ఉంటాయా గండ్లా?
కోళ్ళు ఉంటాయా? అంత పత్తే ఓ పెద్ద మనిషి గల గల కోళ్ళు పెట్టుకొని పోతారా సర్పంచ్ సాబ్? ఎన్ని కోళ్ళు అయితే గంత బత్తగా నిండా రావాలి. వీళ్ళే నేను నా కండ్ల నిండారుగా చూసిన సర్పంచ్ సాబ్. నెల రోజులైనా కూళ్ళు పెట్టినా కూడా అంతకంటే ఎక్కువ అవుతుంది సర్పంచ్ సాబ్.
చింటూ, ఆ కోడికి పత్తి పొలం అంటే చాలా ఇష్టమానే?
ఏమో మీకే తెలుసు.
ఏయ్, ఆ సంచులలో ఏమున్నదా? ఆ సంచులలో ఉన్నది ఏంటో చెప్పురే.
సర్పంచ్ సాబ్,
సర్పంచ్ సాబ్, మేము పట్టుకపోయేటి కట్టెలు కాకపోతే సంచులు పెద్ద ఎద్దాన్ని నిండా నింపుకొని మేము ఇంటికి పట్టుకొని పోయినాం.
అవి చిన్న చిన్న పుల్లలే కాకపోతే గట్టిగా ఒత్తి పెట్టుకున్నా, ఇంత ఎత్తు కనబడుతున్నాయి సంచులు అంటే. గిల్లనే ఇలా మేము చేసిన దొంగతనం ఏమున్నది సర్పంచ్ సాబ్? మమ్మల్ని దొంగ పేరు చేస్తారు, మరి కట్టలే.
కట్టెలేనాయా?
ఇలా మేము చేసింది ఏమున్నది?
గా పత్తి దొంగతనం చేస్తామా?
అసలు ఆ పత్తి ఎట్లుంటుందో కూడా మాకు తెలియనే తెలియదు.
తెలియదు.
మేము పత్తి దొంగతనం చేస్తామా? చూడు మా దగ్గర కట్టె పుల్లలే ఉన్నాయి మా సంచులలో.
సర్పంచ్ సాబ్ అవి కట్టెలా పుల్లలా? అవి తెల్ల బంగారం మెల్లమెల్ల మెడతా అంటే అది తెల్లని దాకా. అది వీళ్ళు ఎత్తుకపోయింది కుద్దుగా నేను చూసిన. కట్టె పుల్లలు అయితే గంత బరువు ఉంటాయా? నా తెల్ల బంగారం వీళ్ళే ఎత్తుకపోయారు పత్తి.
సర్పంచ్ సాబ్, పత్తి అయితే కొంత బరువు ఉండదు కదా, పత్తి తెల్లగా ఉంటుంది, కట్టెలేమో నల్లగా ఉంటాయి. మరి పత్తి కూడా బరువే ఉంటుంది కదా,
అవును అవును అవును.
పత్తి మెరుతుంది కదా, కట్టెలు మెరువై, కానీ పత్తి బరువు ఉంటుంది. మరి ఎట్లా?
చింటూ, నేను అడగ ముందుకే అంత డౌట్ క్లియర్ చేసినావు కదా, అంటే వీళ్ళు అబద్ధం అన్నట్టే కదా.
సర్పంచ్ గారు.
సర్పంచ్ గారు.
ఏయ్ ఆపురే ఆపురే. ఏ చింటూ, ఆ వెంకన్న పొలంలో నష్టం జరిగినట్టే ఉన్నది, మనం పోయి చూసేద్దాం పదా.
అవునవును, చూసి రావాలి, చూసి రావాలి.
ఆగండి ఆగండి,
చింటూ, ఏం చేద్దామంటావు?
ఎండ బాగా కొడుతుంది. సులేమాను పిలిచి నాలుగు దిక్కులు తిరిగి ఫోటోలు వీడియోలు తీసుకురమ్మందాం, అది మనకు స్పష్టంగా అనిపిస్తుంది కదా.
అంతే అంటావా?
అంతే సింపుల్.
అయితే సులేమాన్ నువ్వు పిలిపి.
సర్పంచ్ సాబ్ ఇగో వచ్చిండు సులేమాన్.
అయ్యా నమస్కారం.
ఏ సులేమాను, అలా ఎంకన్నా పత్తి చేనులా దొంగలు పడ్డరట, ఆ నాలుగు మూలలు తొక్కిరట, అంత దొంగతనం చేసిరట.
అయ్యా చెప్పండి. అయ్యా
ఆ నాలుగు దిక్కులా నువ్వు సెల్ ఫోన్ పట్టుకపోయి అన్ని ఫోటోలు తీసుకొని వీడియో తీసుకొని పట్టుకొని రా, అర్జెంటుగా పోయి రా పో.
అయ్యా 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 సరేనయ్యా.
ఎంకన్నా నువ్వు కూడా పో, అక్కడెక్కడెక్కడ పత్తి దొంగతనం జరిగిందో అవన్నీ చూసి ఆ ఫోటోలు తీసుకొని రారి, జల్దీ రాపోరి.
అయ్యా ఫోటోలు వీడియోలు తీసుకొని వచ్చిన అన్నయ్య, చూడండి ఒకసారి.
తీసుకొని వచ్చినావా? ఎంకన్నా బరాబరేనానే తీసిండు ఆ ఫోటోలు మంచిగా చూడొచ్చా?
బరాబరే బరాబరే. తీసిండు తీసిండు. చూడొచ్చు.
ఇంకన్నా నీ పత్తి చేను దగదగలు ఆడుతుంది కానీ పత్తి చేను పంట వచ్చిందిగా, మరి ఈ మూలకు ఎక్కడ పోయిందంటావు?
అందులో
ఇక్కడ
అందులో 20-30 మొలకలు మొత్తం తొక్కి పారేసిర్రు మూలకు.
ఈ మూలకు, ఈ మూల ఇక్కడ 10 మొక్కలు, ఇటు 10 మొక్కలు, ఇవేనా తొక్కినాయి? ఏయ్ ఇటు రారా మీరు.
ఇదేంది?
ఇవి ఎండిపోయిన కట్టెలు ఇటు మూలకు కనబడుతున్నాయి కదా పక్కకు.
గీ మూలే మేము ఏరకచ్చుకున్నాయి గివే
ఆ గీపు నీళ్ళు గివే గీ కట్టెలే ఎరకపోయినాం మేము.
చూడురి, అలా మంచిగా చూడురి, మేము గివే కట్టెలు ఏరకచ్చుకున్నది.
మంచిగా చూడు రాగో కట్టె పుల్లలు కనబడుతున్నాయి. అయ్యా ఇవి కట్టె పుల్లలేనా మా సంచులల్లా చూడు.
ఈ మూలకున్నాయి,
ఈ మూలకున్న పుల్లలే మేము ఇరుచుకొని సంచులో పెట్టుకున్నాం.
సంచిలో పెట్టుకున్నాం.
ఏంది అవి మా పత్తి మొలకలు ఎండిపోయినాయి, 2 రోజులు అవుతుంది.
ఇది కట్టె పుల్లలేనా సర్పంచ్ గారు చూడుండ్రి
ఈ మూలకున్న బాపది.
ఈ మూలకున్న బాబదే సంచులు మేము గిల్ల నింపి పెట్టుకున్నాం అంతే కట్టె పుల్లలు.
కొంచెం గట్టి.
ఏంది అది ఎండిపోయిన కట్టెలా? అది పత్తి మొలకలు 2 రోజుల నుంచి ఎండిపోయినాయి సర్పంచ్ సాబ్. ఇదేనా పద్ధతి?
ఏ సురేషు, ఏ ఎల్లే, ఈ చిన్న పిల్లలతోటేనా సంచులు నిండుతాయి? పత్తి దొంగతనం చేయరా మీరిద్దరు? నిజంగా చెప్పురు మీరు.
సర్పంచ్ సాబ్ వాళ్ళ పత్తి చేల రంగయ్యలో కోతి తిరుగుతుంది. మేమైతే పత్తి దొంగతనం చేయాలి, ఆ కోతులే వచ్చి తినచ్చు, మాకేం సంబంధం, మమ్మల్ని దొంగల పేరు చెప్తారు.
కోతులు పత్తి తింటాయానే?
అవునండి సర్పంచ్ గారు, కోతులు పత్తి తిన్నది కావచ్చు రంగయ్యది.
అవును అవును సార్, మేము చూసినాం, మా కళ్ళ నిండా మేము చూసినాం కోతులు తిన్నాయి, మేమే వెళ్ళగొట్టినాం ఆ వీటిని.
ఏంది కోతి పత్తి తింటే, అట్టిపాలు తింటాయి, సేపులు తింటాయి, మొక్కజొన్నలు తింటాయి, పలికా తింటుంది. అబద్ధం చెప్తారా మీరు?
మేమే చూసినాం ఆ వీటిని కోతులు, మేమే వెళ్ళగొట్టినాం, ఇట్లా ఇట్లా వెళ్ళగొట్టినాం పత్తి కాలండి తింటా అంటే.
ఏ సురేషు, ఏ ఎల్లే, ఇంకో అబద్ధం చెప్తారానే? నిజం చెప్పురే, లేని ఎడల గ్రామం బహిష్కరణ చేస్తాం. ఏయ్ నిజం చెప్పురే, ఆ పత్తి ఏమైంది?
సర్పంచ్ గారు మేము పత్తి దొంగలించలేదు కానీ.
మేమైతే పత్తి దొంగిలించలే అయ్యగారు. మేము ఆ కోడి జాడ పోయి ఒడ్డు కింద పడితే తెల్లగా ఉన్నాయని బుగ్గలు తీసుకున్నాం, మా సంచులు వేసుకున్నాం అంతే.
అవునవును అంతే.
అవునా?
అవునండి, ఇగో సర్పంచ్ గారు ఆ బొడ్డు కింద పడితే దెబ్బలు తాకినాయండి.
అవునండి, మేము ఒడ్డు మీదకి పోతా అంటే కింద పడ్డాం, మాకు దెబ్బలు తాకినాయి చూడండి.
చూడండి.
అవునా? మీరు ఒడ్డు నుంచి కింద పడ్డారా?
అవును, మేము
అనలేదా?
ఇగో ఇగో
నిజంగానే ఒడ్డు కిందనే పడ్డాం మేము.
మీరు కోటి జాడకు వచ్చిన పత్తి చేనులో పడతారా?
కింద పడ్డరా? కింద పడి సంచులో పత్తి నింపుకొని పట్టుకొని పోయారు. ఇదేం దొంగతనం రా బాబోయ్.
వీళ్ళు కావాలని చేయకున్నా నష్టం జరిగిందైతే నిజం.
నిజం. సరే ఏ సురేషు, ఏ ఎల్లయ్య, మీరు కావాలని చేయలేదు కాబట్టి మీకు జరిమానా లేదు. కానీ ఇంకా జరిగిన నష్టానికి 10 రోజులు ఆయన ఏ పని చెప్తే ఆ పని చేయాలి, ఆయన సంతోషపడదాకా చేయాలి మీరు. ఏ ఇంకన్నా వారిని తీసుకొని పోయి నీవు ఏ పని చెప్తావో చెప్పు, నీ కలుపు తీసుడు ఉంటుంది, పత్తేరుడు ఉంటుంది, నీకే పని అయినా ఆ పని చేయించుకో ఇంకా వాళ్ళతోటి.
సరే.
రోజులా మనం
మనం 10 రోజులు ఆయనకు పని చేయాలా? మనం ఏం చేసి పట్టుకు మనం ఆయనకు 10 రోజులు పని చేస్తాం మనం ఫ్రీగా?
ఫ్రీగానా?
మనకు కైకిలు లేదా?
అవును సార్, అవును సర్పంచ్ సాబ్, 10 రోజులు చేసినా కూడా నాకు అది కలవనే కలవదు, అది అంత రానే రాదు వాళ్ళు చేసిన దానికి. సరే సర్పంచ్ సాబ్, మీరు చెప్పింది నేను వింటానా? రేపటి నుంచి రమ్మను పనికి. సర్పంచ్ సాబ్, మీరు మంచి నాకు తీర్మానం మంచిగానే చెప్పారు అని రేపటి నుంచి 10 రోజుల దాకా పనికి రావాలి మీరు.
ఏ పోరా పోరి పోరి.
సరే సరే
నువ్వు ఎంత చేసినా కూడా నాకు.
ఇంకా తీసుకొని పో. ఒప్పుకుంటేనే సరే, లేని ఎడల మళ్ళా పంచాయతీ చేసి జర్మాలు వేపిస్తా మీకు. చింటూ అలా వచ్చిరుగా. సురేషు వెళ్ళే, ఇంకా నన్ను సంతోషపెట్టిరా?
అయ్యా చేసినామయ్యా, మీరు చెప్పిన పని అంతా మొత్తం ఆయన చెప్పిన పనులు అన్నీ కంప్లీట్ చేసి వచ్చినాం మేము.
చేసి వచ్చినామా
చేసేచ్చిరా?
సర్పంచ్ సాబ్, మేము ఇప్పుడు ఇంకో 4 రోజులు ఉన్నాయి చేసేది, కానీ మమ్మల్ని మస్తు టార్చర్ పెడతాడు. మమ్మల్ని ట్రాక్టర్ కంటే పొలం దున్ని దానికంటే ఎక్కువ పని చేయించుకుంటాడు మాతోటి.
అవును.
అయ్యా? ట్రాక్టర్ పక్క పెట్టి మాతోని ట్రాక్టరు మన కల్టివేటర్ కొట్టించినట్టు మాతోనే కొట్టిస్తాండి అయ్యా. అది పని అంటే పని కాదు నాయన.
ఇగో మా కాళ్ళు వశమైతే మాకు చేతులకు అన్ని పుండ్లు అయినాయి అయ్యా, మాకు బురద కాళ్ళు జడ్డయి బాగా.
ఇక చూడురే, ఇక చూడుర్రి, ఇక కాళ్ళు చూడుర్రి.
ఇక చూడుర్రి, ఇక కాళ్ళు చూడు, ఏమన్నా అక్కడికి వస్తాయి అయ్యా చూడుర్రి.
ఓ
సర్పంచ్ సాబ్, వాళ్ళకు పాలు, టీ, చాయ్, టిఫిన్ అన్నీ పెట్టాను సర్పంచ్ సాబ్. వాళ్ళు ఇక్కడికి వచ్చి అబద్ధం చెప్తారు సర్పంచ్ సాబ్.
కాఫీ టీలా మొన్న పెట్టిన ఛాయ తీసుకొచ్చి మా
మాకు ఛాయ్ పోతే మాకు నోట్లో పుండ్లు అయినాయి. 3 రోజుల కింద ఛాయ్ పోసాడు మాకు
అది ఏడిది కాదు ఛాయ సర్పంచ్ గారు మొన్నటిది.
సర్పంచ్ గారు. మాకు పత్తి చేనుల పత్తి ఏరి ఏరి ఓ చేతులన్నీ పుండ్లు అయినాయి మాకు. అందులో బురదలో దిగి బురద ఉన్నది అలా కాలు బాగా రడం రడం జడ్డయి కాళ్ళు.
పత్తి పురుగులు లెక్క అయ్యాయా? మరి దొంగతనం చేసినప్పుడు తెలియదా మీకు?
సర్పంచ్ గారు, నేను చూసిన ఇంకా నా పొలము మొత్తం నీట్గా చేసిళ్ళు, బాగానే కష్టపడ్డారు.
ఇంకానా అంత బాగా పని చేసిరా?
అంత బాగా చేసిర్రు, పంట బాగా వస్తుంది ఈసారి, పంట బాగా వస్తుంది, దిగుబడి.
ఇంకానా అంత బాగా చేసిరా?
అబద్ధం ఆడద్దు, అంత బాగా చేశారు
చూసారా నా తీర్పు ఎంత గొప్పగా పనిచేసిందో. ఒక దొంగతనం కేసును పరిష్కరించి బాధితునికి మంచి న్యాయం చేసినాను. దొంగలకు కష్టపడేలా చేసినాను. దొంగతనం చేసిన వారికి కష్టం విలువ తెలియాలి కదా.
సర్పంచ్ గారు, మాకు కష్టం విలువ తెలిసింది.
తెలిసింది.
మేము ఇంకోసారి ఇలాంటి పనులు చేయం. మిగతా 4 రోజులు ఉన్నది కదా, ఇప్పుడు 6 రోజులు పని చేసినాం కదా, మిగతా 4 రోజుల దాన్ని మినహాయించి మమ్మల్ని క్షమించి వదిలేయగలరు.
మిగతా 4 రోజులు ఉన్నది కదా,
కాళ్ళు మస్తు నొత్తనే అన్న, ఇట్లా కూర్చోయే.
కాళ్ళు నొత్తాయి, ఈ చేతులు గుంజుతానే, నాకైతే చేతులు గుంజుతాయి.
ఇంకానా ఏం చేద్దామంటావు మరి?
సర్పంచ్ సాబ్. మీరు చెప్పిన తీర్పుకు నేను గౌరవిస్తున్నా, మీరు ఏది చెప్తే అదే.
సురేషు వెళ్ళే, ఈ 4 రోజులు శిక్ష తగ్గిస్తా. వాళ్ళ ఇంట్లో ఇవాళ ఒక్కరోజు పని చేయరు. ఆయన ఏ పని చెప్తే ఆ పని చేయరు. జబ్బలు వస్తున్నాయట, ఆయన కొంచెం మసాజ్ చేయరు. ఇదే మీకు చివరి శిక్ష.
ఏంటి మాదా?
మేమా పోయి జబ్బలు కన్నా ఇదే పెద్ద కష్టమైన పని.
దెబ్బలు నొక్కనా?
సర్పంచ్ సాబ్, నువ్వు నాకు మంచి న్యాయం చేశావు, ఇది గర్వంగా ఉంది నాకు, హ్యాపీ.
చింటూ, ఇంకా ఏమైనా పంచాయతీలు ఉన్నాయా మనకు?
ఇక ఇంతే పంచాయతీ ఏం లేవు ఇక. ఏమండి, పంచాయతీ అయిపోయింది.
ఏమను.
ఏమో ఎటు పోతారా మీ ఊర్లో ఒక్క వార్తా పత్రికలలో ఏమత్తలేవా వార్తలు? అంత మంచి మంచి వార్తలు ఏం లేవా?
ఇంకా నయం, మాకు 1,00,000 రూపాయల జరిమానా పడేది మా సర్పంచ్ గారు నిద్రపోతాండకు.
మా సర్పంచ్ గారు మంచి తీర్పిచ్చిండు మాకు. కుర్చీలో కూర్చుని నిద్రపోతాడు మాకు.
మేము పోతాను.
తీర్పిచ్చిండా?
ఆ?